పాఠశాలలు జ్ఞానం పంచే పుణ్యక్షేత్రాలు అని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. పుట్టపర్తిలోని కొత్త చెరువు జెడ్పీ హైస్కూల్లో నిర్వహించిన మెగా పీటీఎం సమావేశంలో సీఎం పాల్గొని విద్యార్థులతో ముచ్చటించారు. ఎనిమిదో తరగతి విద్యార్థులకు పాఠం చెప్పారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ముఖ్యమంత్రి మాట్లాడారు. కొత్త చెరువు జెడ్పీ హైస్కూల్ ఆధునిక దేవాలయమని, జ్ఞానాన్ని అందించే పుణ్యక్షేత్రమని అన్నారు. ఇక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థులు తమ వంతుగా పాఠశాలను బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. ఇక నారా లోకేష్ విద్యాశాఖను ఏరికోరి మనస్ఫూర్తిగా తీసుకున్నారని ఆయన తెలిపారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకం డబ్బులు ఇస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు.
ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఇనుము ఉంది. ఇనుముకు కావాల్సిన రా మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఐరన్ ఓర్ కావాలా. ఎక్కడి నుంచి వస్తుంది? భూమి నుంచి వస్తుంది. అక్కడి నుంచి ఇనుము తయారు చేస్తారు, దాంతో వస్తువులు తయారు చేస్తారు. ఏమేం తయారు చేస్తారు? ఇప్పుడు మీ ఊర్లో ఇక్కడ ఉంది, ఆడుంది, అదేంటిది విండో పైన ఉండే స్టీల్ ఉంది, పైన వేశారు కదా, కనపడదు కదా. మీ ఇల్లు కట్టారు కదా, రోడ్లు వేస్తారు కదా. అదే
నేను చాలా సార్లు చూసేవాడిని, స్కూల్ తెరిస్తే పుస్తకాలు దొరికేటివి కాదు, స్కూల్కి వచ్చి ఏ పని చేసేవాళ్ళు కాదు. ఈసారి పాఠశాలలు ప్రారంభోత్సవం చేయంగానే ప్రారంభించగానే మీకు పుస్తకాలు అందించిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. గత ప్రభుత్వం మధ్యాహ్న భోజనం రద్దు చేశారు. నేను వస్తానే మధ్యాహ్న భోజనం కూడా మళ్ళా తిరిగి ప్రవేశపెట్టాం. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు నేనే క్యారియర్ తీసుకుని ఆరు కిలోమీటర్లు నడిచి చదువుకునే దానికోసం క్యారియర్ కానీ పొట్లాలు కట్టుకుని ఆరు కిలోమీటర్లు నడిచి వాగులు వంకలు అంతా కూడా నడిచి స్కూలు పోయి చదువుకొని మళ్ళా ఇంటికి వచ్చేవాడిని. అంటే రెండు సార్లు పన్నెండు కిలోమీటర్లు నడిచేవాడిని. పిల్లలు మీరంతా అదృష్టవంతులు. ఉచిత బస్సు, బస్సు ఎక్కితే నేరుగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఆ ఇక్కడికి వస్తే భోజనం తీసుకొచ్చే పరిస్థితి లేదు, మీకు బాధ లేదు. మా తల్లి అయితే నేను ఐదు ఆరు గంటలకు బయలుదేరాలి, ఆరు గంటలకు బయలుదేరాలంటే నాలుగు గంటలకు లేచి వంట చేసి నాకు పొట్లం కట్టిస్తే దాన్ని తీసుకొని నేను వెళ్ళేవాడిని. ఇప్పుడు మీకు ఆ బాధ లేదు. నేను చాలాసార్లు చూసేవాడిని, స్కూల్ తెరిస్తే పుస్తకాలు దొరికేటివి కాదు, స్కూల్కి వచ్చి ఏ పని చేసేవాళ్ళు కాదు. ఈసారి పాఠశాలలు ప్రారంభోత్సవం చేయంగానే ప్రారంభించగానే మీకు పుస్తకాలు అందించిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. గత ప్రభుత్వం మధ్యాహ్న భోజనం రద్దు చేశారు. నేను వస్తానే మధ్యాహ్న భోజనం కూడా మళ్ళా తిరిగి ప్రవేశపెట్టాం. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి.